స్టేట్ సిలబస్తో పోల్చితే CBSE సిలబస్ చదవటానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ పట్టుదలతో నిరంతర సాధన చేస్తే అదేమంత పెద్ద విషయం కాదని నిరూపించింది ఆ అమ్మాయి. లక్ష్యం ఎంత పెద్దగా ఉంటే అంత ఉన్నత స్థాయికి చేరతామనే ఆత్మవిశ్వాసంతో చదువుల్లో రాణించింది. ఫలితంగా ఇటీవల వెలువడిన 10వ తరగతి CBSE పరీక్షల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. మరి ఎవరా విద్యాకుసుమం, భవిష్యత్ లక్ష్యమేంటి? ఈ కథనంలో చూద్దాం.
కెరీర్లో ఉన్నత స్థాయికి ఎదగాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుని చిన్నప్పట్నుంచే బాటలు వేసుకుంటుంది ఈ అమ్మాయి. కష్టమైన మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్టుల్నే ఇష్టమైన అంశాలుగా మలుచుకుని సాధన చేసింది. ఇటీవల వెలువడిన CBSE 10వ తరగతి ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్ టాప్ స్కోరర్గా నిలిచి అందరి మన్ననలు, ప్రశంసలు అందుకుంటోంది ఈ విద్యార్థిని. ఇక్కడ పుస్తకాలతో కుస్తీ పడుతున్న ఈ అమ్మాయి పేరు అమూల్య. కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీకి చెందిన అమర్నాథ్, శైలజల రెండో సంతానం. ఈ అమ్మాయి తండ్రి వ్యాపారం చేస్తుండగా తల్లి గృహిణి. అమూల్యకు చిన్నప్పట్నుంచి చదువుల పట్ల ఆసక్తి ఎక్కువ. దీన్ని గుర్తించిన తల్లిదండ్రులు ఓ ప్రైవేటు పాఠశాలలో చేర్పించారు. తన ఆసక్తులకు అనుగుణంగా అన్ని విధాలా ప్రోత్సహించారు. చదువుల్లో రాణించాలి, అనుకున్న సాధించాలనే లక్ష్యంతో పుస్తకాలతో కుస్తీ పట్టింది అమూల్య. మొదట CBSE syllabus చదవడానికి ఇబ్బంది పడ్డా క్రమంగా తనను తాను మెరుగుపరుచుకుంది. పుస్తకాలతో పాటు సోషల్ మీడియాను సైతం ఉపయోగపరుచుకుంది. టీవీ, ఇతర కాలక్షేప కార్యక్రమాలను కొంతకాలం పక్కన పెట్టింది. తరగతి గదిలో ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను శ్రద్ధగా వింటూ క్రమం తప్పకుండా సాధన చేస్తూ ప్రతిభ, నైపుణ్యాలను సంపాదించింది ఈ అమ్మాయి.
అంటే మాకు 6 వరకు స్కూల్ ఉంటుండే. తర్వాత హాలిడేస్ రోజు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ చదవడం, లేకపోతే క్లాసెస్ ఉన్నప్పుడు సాయంత్రం ఇంటికి వచ్చినాక ఒక నైట్ 12 దాకా చదవడం అలా చేస్తుండే. అప్రాక్సిమేట్లీ అంటే హాలిడేస్ ఉన్నప్పుడు 10 to 12 hours, ఇంకా ఇంట్లో 6 వరకు క్లాసెస్ కాబట్టి ఒక 3-4 అవర్స్ చదివి పడుకుంటున్నాను. చాలా బాగున్నారు టీచర్స్ అంతా. They have cooperated really very nicely. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేయడం, అంతా మంచి టీచర్స్ ఉండే, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. అంటే మ్యాథ్స్ ఇష్టమని చేసేదాన్ని, అంటే ఏం బర్డెన్ అలా. పర్ఫెక్ట్ షెడ్యూల్ ఉండాలి, అప్పుడే ఏమన్నా అచీవ్ చేయొచ్చు. సో ఏదన్నా కాదు అంటే ఈ టైంలో ఇది కంప్లీట్ చేయాలి అని రాసి చదవడం అలా చేస్తే బాగుంటుంది.
ఎట్లా టైం టేబుల్
వేసుకునేవాళ్ళం. అంటే టైం టేబుల్ అంటే టైం ప్రకారం కాదు, అంటే ఈరోజు ఇది కంప్లీట్ చేసే పడుకోవాలి అన్నట్టు. అంటే టైం మనకు తెలియదు కదా ఎప్పుడు ఏముంటుందో అని.
10వ తరగతి కోసం తరగతి గది పాఠాలతో పాటు సొంతంగానూ సన్నద్ధమైంది అమూల్య. ప్రత్యేకంగా నోట్స్ను కూడా తయారు చేసుకుంది. తన నిరంతర సాధన ఫలితంగా ఇటీవల విడుదలైన CBSE 10వ తరగతి ఫలితాల్లో సత్తా చాటింది. 500 మార్కులకు గాను 492 మార్కులు సాధించి అందరినీ ఔరా అనిపించింది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ టాప్ స్కోరర్గా నిలిచి రికార్డు సృష్టించింది ఈ విద్యాకుసుమం.
పేరెంట్స్ బాగా సపోర్ట్ చేసేవాళ్ళు ఇంట్లో చదవడానికి, బుక్స్ తెచ్చివ్వడానికి అంత బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. ఫోన్ అయితే స్కూల్లోనే మ్యాక్సిమం కాబట్టి ఇంటికి వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ అలా ఒక లిమిట్లో, మళ్ళీ ఎక్కువ చూస్తే it will be a problem to studies అని ఇంకా ఒక లిమిటెడ్ టైం చూసేదాన్ని. 492 out of 500.
ముందే ఎక్స్పెక్టెడా ఇన్ని వస్తాయని?
లేదు, అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండే కానీ ఇంత వస్తాయని తెలీదు.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మంచి మార్కులు వచ్చినాయి కదా?
చాలా హ్యాపీగా ఉంది మంచి మార్క్స్ వచ్చినాయని.
ఏం ఫ్యూచర్లో ఏం కావాలని?
ఫ్యూచర్లో మంచి ఐఐటి కాలేజ్లో సీట్ కొట్టాలని ఉంది.
తర్వాత
తర్వాత ఎంటెక్ అదంతా చేసి ఇంకా engineering side, Computer science.
engineering.
అందరిలా సోషల్ మీడియా వినియోగిస్తూ కాలం వృధా చేయకుండా పక్కా ప్రణాళికతో చదివింది అమూల్య. కేవలం తరగతి పుస్తకాలే కాకుండా కథలు చదవడం సహా సైన్స్కు సంబంధించిన అంశాలను కూడా నేర్చుకునేది. అలాగే హాబీగా చిత్రలేఖనంలో నైపుణ్యం సంపాదించింది. ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో జిల్లా, రాష్ట్రస్థాయి పోటీల్లో బహుమతులను సొంతం చేసుకుంది ఈ అమ్మాయి.
Amulya very very calm going girl. అలాగే పెయింటింగ్ కూడా చాలా బాగా వేస్తుంది. మనం ఏది చెప్తామో దాన్ని ఇంకొంచెం డెవలప్ చేసి నాకు కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు నాకు సెలెక్టెడ్ స్టూడెంట్స్ ఉంటారు కొందరు. అంటే కంపల్సరీగా కాంపిటీషన్కు సరిపోయే స్టూడెంట్స్ వేరే ఉంటారు, మామూలుగా వేసే వాళ్ళు కొందరు ఉంటారు. ఈ అమ్మాయి కంపల్సరీగా ఫస్ట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ అమ్మాయి అలా వేస్తుందని, ముందు పట్టించుకోలేదు. తర్వాత ఒకసారి నువ్వు వేసినట్టు తీసుకొచ్చి చూపిస్తేనే నేను తీసుకువెళ్తానని చెప్పిన తర్వాత అమ్మాయి తీసుకొచ్చి చూపించింది. అప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. దాని తర్వాతనే నేను కాంపిటీషన్స్ తీసుకోవడం జరిగింది అనమాట.
చదువు, చిత్రలేఖనం, క్రీడలు ఇలా కుమార్తె ఏ రంగంలో ఆసక్తిని చూపించినా అమూల్య తల్లిదండ్రులు ప్రోత్సహించారు. చదువుకునేందుకు ఇంట్లో మంచి వాతావరణాన్ని కల్పించారు. 10వ తరగతిలో ఒత్తిడిని తట్టుకునేలా ధైర్యం చెప్పారు. ఇటు పాఠశాలలో అటు ఇంట్లో అందరి ప్రోత్సాహం తోడవడంతో వెనుతిరిగి చూడలేదు అమూల్య. CBSE 10వ తరగతి ఫలితాల్లో జిల్లా స్థాయి టాపర్గా నిలుస్తుందని అందరూ భావించినా రాష్ట్రస్థాయి ర్యాంకర్గా నిలిచింది.
ఈమె ప్రతిభను చూసి కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చాలా చాలా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషంగా ఉంది. ఆమె రైట్ ఫ్రమ్ ఫస్ట్ క్లాస్ నుంచి టోటల్ డెడికేషను, చదవడము అంటే కంటిన్యూస్గా చదవడం, అకాడమిక్స్ ఫుల్ ఫ్లెడ్జ్ అకాడమిక్స్లో ఉంది ఆమె. ఎంత ఖాళీ టైం దొరికినా కానీ she used to spend a little time in watching TV and all, but most ఆమె ఫోకస్డ్గా ఉండేది, ఏదైనా కానీ ఫోకస్డ్ ఉండేది. సో స్కూల్ లెవెల్లో అనుకున్నాం సార్, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా వచ్చే ఛాన్స్ ఉందనుకో, కాకపోతే స్టేట్ టాపర్ అనేది మేము అంతగా ఇది లేదు, బట్ స్టిల్ she దేవుని దయ వలన అని ఆమెకు వచ్చేసింది. డెఫినెట్లీ సార్, చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉంది.
పాప ఫస్ట్ నుంచినే చదువు మీద చాలా interest. Not only studies, academics ఒకటే కాదు, she enjoys painting, drawing, ఇంకా స్టోరీ రైటింగ్, ఎస్ఏ రైటింగ్స్ ఇలాంటివి ఏం చేసినా అంటే చదువు దాంట్లోనే. As a mother I know what is her capability. కాబట్టి నేను I had expectations కాకుండా రావాలి అనేదే ఉండే, వస్తుంది గ్యారంటీ అని కూడా ఉండే. యాక్చువల్లీ ఆమె చిన్నప్పుడు she wanted to become an astronaut. కాబట్టి ఫ్యూచర్లో if she works for ISRO after cracking IIT, I want to see her for ISRO and she deserves it. అట్లా అని ప్రెషర్ ఏమీ లేదు. As a parent there is no pressure. If she wants, definitely she has the capacity to join in ISRO.
ఆ అమ్మాయి ఎలా ఉంటుందంటే ఆ వర్క్ మనం చెయ్యి అని ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు. హోంవర్క్ కానీ లర్నింగ్ వర్క్ కానీ ఏది చేయలేదు, అంతా ఆమెనే ఓన్గా చేసేది. ఈ 10thలో మేము ఎక్స్పెక్ట్ చేసినాం కానీ స్టేట్ ర్యాంక్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ అమ్మాయి ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి ర్యాంక్స్ ఎన్నో సాధించాలని కోరుకుంటున్నాం.
చిన్నప్పటినుంచే లక్ష్యం పెట్టుకుని సాధన చేస్తే సక్సెస్ సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అదే విషయాన్ని బలంగా నమ్మి ముందుకు సాగుతోంది అమూల్య. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇచ్చిన ప్రోత్సాహాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుని స్టేట్లోనే మొదటి ర్యాంకర్గా నిలిచింది. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ భవిష్యత్తులో దేశానికి సేవ చేసేలా ఇస్రో ఇంజనీర్ కావాలన్నదే తన ప్రధాన ఆకాంక్ష అని చెబుతోంది అమూల్య.